తెలుగుదేశం పార్టీ గురించి చెప్పుకుంటే చెప్పుకుంటూ పోతే ఎంతైనా ఉంది. ఈ నలభై మూడు సంవత్సరాల కాలంలో మన దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన పార్టీ పేదల పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. కిలో రెండు రూపాయల బియ్యం ప్రవేశపెట్టి అందరికీ వరి అన్నం పెట్టాలనే ఆలోచనతో అందరికీ అంతకుముందు జొన్నలు, సద్దలు అనేక రకాల ప్రాంతాల్లో పండించుకొని తింటా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంట వరి అన్నం తినడం మొదలు పెట్టారు. రెండు రూపాయలు కిలో బియ్యం పెట్టాడు. ఆ రోజుల్లో ఐదు రూపాయల బియ్యం అంటే రెండు రూపాయలు, ఈ రోజుల్లో ముప్పై రూపాయల బియ్యము, యాభై రూపాయల బియ్యము ఇప్పుడు ఇప్పుడు కూడా ఉచితంగా ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఘనత. అలాగే పెద్దలంతా చాలా మంది చెప్పినారు, మేము ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధిలో భాగంగా ప్రొద్దుటూరు పట్టణంలో గత ఐదు సంవత్సరాలు అభివృద్ధి కుంటుపడింది. అభివృద్ధి జరిగింది అంటే వరదరాజులరెడ్డి గారి హయాంలో రింగు రోడ్లు కానీ, కాలేజీలు రావడం కానీ, కాలువల అధీకరణ కానీ, ప్రొద్దుటూరు మున్సిపాలిటీ భవనాలు కానీ, గవర్నమెంట్ హాస్పిటల్ ఆధునీకరణ పెద్ద భవనాలు కానీ, ఏ పని చూసుకున్నా కానీ ప్రొద్దుటూరులో వరదరాజులరెడ్డి గారి హయాంలో వరదరాజులరెడ్డి గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగినట్టే. గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఒక టెంపరీ మార్కెట్ కట్టి అక్కడ ఉన్నన్ని ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో అన్నీ కట్టి ఆడ ఇయ్యాలి కదా, అంటే ఎక్కువ కట్టి ఎవరికి వ్యాపారం లేకుండా చేసి అక్కడ ప్లాట్ఫామ్స్ అంతా అమ్ముకొని ఆడ ఒక పది కోట్ల రూపాయలు సంపాదించినాడు. దానివల్ల ప్రజలకు అంత నష్టం, మున్సిపాలిటీ డబ్బులన్నీ అయిపోయాయి, వ్యాపారస్తులు నష్టపోయినారు. సరే, ఇక్కడ కొత్త కూరగాయల మార్కెట్ ఓ పది పదిహేను కోట్లతో బాగా కట్టించి ఇవ్వచ్చు. అట్లాంటి దాన్ని డెబ్బై అరవై డెబ్బై కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇచ్చి టెండర్లు పిలిచి వాళ్ళ మనుషులకే టెండర్లు ఇప్పించుకొని అనవసరంగా అనవసరంగా అనవసరమైన పనులకు ఇరవై కోట్ల రూపాయలు బిల్లు తీసుకున్నారు. ఆ ఇరవై కోట్లతోనే కూరగాయల మార్కెట్ కట్టేయచ్చు. ఇప్పుడు ఇంకా పని పెండింగ్ ఉంది, పనులు కావడం లే, ఆడ మార్కెట్లో చాలా కష్టంగా ఉంది. దానికని మేము ఈ బిల్లు ప్రవేశపెట్టడం ఎందుకంటే మన పార్టీ రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మహానాడుకు మనం అన్ని చెప్పుకునే అభివృద్ధి పనులు జిల్లా అధ్యక్షుడు మన శ్రీనివాసరెడ్డి గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుని పోయి ఆ అక్కడ కూరగాయల మార్కెట్ ప్రభుత్వం డబ్బులతో నిర్మించి పేదలైన కూరగాయల వ్యాపారస్తులు కానీ, వేరే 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 నిత్యావసర సరుకుల వ్యాపారస్తులు కానీ వాళ్ళకు వ్యాపారాలు చేసుకోవడానికి అనువుగా మనం ఇస్తే బాగుంటుందని ఒక బిల్లును తీర్మానించి మనం మహానాడు కార్యక్రమంలో పెట్టి అప్రూవల్ తీసుకుని మనము పేదలకు సహాయం చేసే విధంగా, చిరు వ్యాపారాలకు సహాయం చేసే విధంగా మనం చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ పెద్దలకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై హింద్, జై జై.